నమస్తే, welcome to Prime Nine Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. Konidela Nagababu alias mega brother Nagababu. అటు సినిమా ఇండస్ట్రీలో అన్న తమ్ముడు ఇద్దరు కూడా సూపర్ స్టార్లుగా దశాబ్దాల పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించారు. అయితే అన్న తమ్ముడు నడుమ మెగా బ్రదర్గా వారిద్దరికీ కూడా చేయూతను అందిస్తూ, సహాయ సహకార్యాలను అందిస్తూ మెగా బ్రదర్ కొణిదెల నాగబాబు గారు ప్రజలతోటి, అభిమానులతోటి పూర్తి స్థాయిలో మమేకం అవటంలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా Janasena పార్టీలో పెద్ద ఎత్తున ఆయన యాక్టివ్ అయినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి నుంచి నేటి వరకు కూడా ఎలాంటి పదవులు ఆశించినటువంటి నాయకుడిగా Janasena పార్టీలో ఎవరన్నా ఉన్నారంటే అది మొట్టమొదట ఖచ్చితంగా నాగబాబు గారని చెప్పుకోవచ్చు. Janasena పార్టీ గురించి చెప్పాలి అంటే నాగబాబు గారు పార్టీలోకి రాకముందు, నాగబాబు గారు పార్టీలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి ఖచ్చితంగా రెండు ఎపిసోడ్లు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Janasena పార్టీలో ఉన్న అసంతృప్తి నాయకుల్ని, కార్యకర్తల్ని సంతృప్తి పరిచి వారందరినీ కూడా బుజ్జగించి ఏకతాటి మీద నడిపించటంలో Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి చేదోడి వాదోడుగా ముందుండి నడిపించటంలో నాగబాబు గారు కీలకమైన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఆయన కృషి ఎనలేందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాంటి నాయకుడికి ఈరోజు ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలోకి నాగబాబు గారిని తీసుకుంటున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారికంగా ఒక లేఖనైతే విడుదల చేసిన పరిస్థితి ఉంది. అయితే నాగబాబు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరసాపురం పార్లమెంట్ నుంచి ఆయన Janasena పార్టీ తరపు నుంచి ఎంపీగా పోటీ చేసి దాదాపు రెండు లక్షల యాభై వేల ఓట్లను సాధించినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి నుంచి కూడా నరసాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలతో పాటు ఇటు కాకినాడ పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాలు, అదేవిధంగా ప్రత్యేకించి చెప్పంటే ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమలో వెనకబడినటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్యాడర్ తోటి ఆయన మమేకం అవ్వటంలో నేటి వరకు కూడా కీలక పాత్ర పోషించే చెప్పవచ్చు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మెసేజ్ పెడితే వెంటనే రిప్లై ఇచ్చేటువంటి స్వభావం Janasena పార్టీలో ఉన్నటువంటి నేతల్లో ఉన్న నాయకుల్లో మొట్టమొదటి నేత నాగబాబు గారు అని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఆయన త్యాగానికి తగ్గటువంటి ఫలితం అయితే ఖచ్చితంగా ఈరోజు వచ్చింది అని చెప్పేసి జన సైనికులు అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత నాగబాబు గారు Janasena పార్టీలో ఒక పవర్ సెంటర్గా ఎదిగిన పరిస్థితి ఉంది. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్క నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మరొక పక్క నాగబాబు గారు, ఇలా పార్టీని సమన్వయపరచడంలో ముగ్గురు నేతలు కీలకమైన పాత్ర పోషించని చెప్పుకోవచ్చు. అయితే తన సో తన తమ్ముడైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారిని పార్టీ అధినేతగానే భావించేటువంటి స్వభావం ఉన్నటువంటి నేత నాగబాబు గారని చెప్పవచ్చు. అలాంటి నాగబాబు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంటు టికెట్ ఖరారైన నేపథ్యంలో పొత్తులు సంబంధించి త్యాగాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మొట్టమొదట తన ఎంపీ టికెట్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి నాగబాబు గారు. తన తమ్ముడు కోసం, తన తమ్ముడు స్థాపించినటువంటి పార్టీ కోసం, ఆ పార్టీని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది అభిమానులు, కార్యకర్తల కోసం నాగబాబు గారు మొదటి నుంచి కూడా ఏ త్యాగం చేయడానికైనా వెనకాడినటువంటి నైజం. అయితే అలాంటి త్యాగమూర్తికి ఈరోజు ఖచ్చితంగా ఆయన కష్టానికి తగినటువంటి ఫలితం దక్కిందని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు Janasena అధినేత పిఠాపురంలో భారీ మెజార్టీ సాధించడంలో నాగబాబు గారి కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాకినాడ ఎంపీ స్థానం Janasena పార్టీ కైవసం చేసుకోవడంలో నాగబాబు గారి కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. పార్టీని సమన్వయపరచడంలో కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే Janasena పార్టీ ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్న తర్వాత ఇరవై ఒక్క స్థానాలుగా పరిమితమైన నేపథ్యంలో పార్టీలో కొంత క్యాడర్ వ్యతిరేక అయినటువంటి పరిస్థితుల్లో వారందరినీ కూడా బుజ్జగించి నచ్చజెప్పి వారందరినీ కూడా పార్టీ అధినేత మార్గంలో నడిపించడంలో నాగబాబు గారిది కీలక పాత్రని చెప్పుకోవచ్చు. సో అలాంటి నేత ఆ రోజు అనకాపల్లి ఎంపీ సీట్ తీసుకున్నట్లయితే ఈరోజు ఆయన పార్లమెంట్లో ఖచ్చితంగా Janasena పార్టీ తరపు నుంచి ఎంపీగా ఉండి ఉండేవారు. కానీ అక్కడ కూడా టికెట్ త్యాగం చేసినటువంటి వ్యక్తిగా నాగబాబు గారు పార్టీ శ్రేణుల్లో అటు TDP శ్రేణులు, బీజేపీ శ్రేణుల్లో కూడా ఆయన ఒక మంచి స్థానాన్ని సంపాదించారని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల ఏవైతే రాజ్యసభ స్థానాలు వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి ముగ్గురు రాజ్యసభ స్థానాలు ఇటు మోపిదేవి వెంకటరమణ, అదేవిధంగా బీదా మస్తానరావు, ఆర్ కృష్ణ రాజ్యసభ స్థానాలు ఖాళీ అయిన నేపథ్యంలో నాగబాబు గారిని ఆ రాజ్యసభ స్థానం ఏదో ఒక స్థానానికి పంపిస్తారనేటువంటి ఒక ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. అయితే దానికి నిన్నటితో తెరపడింది. రాజ్యసభ సభ్యత్వాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ నుంచి ఆర్ కృష్ణ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి సానా సతీష్, అదేవిధంగా బీదా మస్తాన్ రావుల అభ్యర్థిత్వాన్ని కూటమి ఖరారు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇలాంటి నేపథ్యంలో నాగబాబు గారికి ఏ పదవి ఇస్తారనేటువంటి చర్చ జరుగుతున్న తరుణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఒక లేఖను కూడా రిలీజ్ చేశారు. కొణిదెల నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటున్నామని చెప్పేసి ఎప్పుడైతే లేఖ రిలీజ్ చేశారో రాష్ట్ర వ్యాప్తంగా Janasena శ్రేణుల్లో ఒక జోష్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. తమ అభిమాన నాయకుడికి ఏదైతే పిలిస్తే పలికే నేతగా గుర్తింపు పడ్డారో అదేవిధంగా మొదటి నుంచి కూడా Janasena పార్టీ కోసం త్యాగాలు చేయాలి అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మొట్టమొదట త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఉన్నటువంటి నేతగా గుర్తింపడ్డ నాగబాబు గారికి ఈరోజు తగిన గౌరవం, తగిన గుర్తింపు దక్కింది అని చెప్పేసి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అటు Janasena కాదు తెలుగుదేశం, బీజేపీ శ్రేణుల్లో కూడా ఒక ఆనందోత్సవాలు అయితే నెలకొల్పుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మెగా బ్రదర్ నాగబాబు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలోకి మంత్రిగా అడుగు పెట్టనున్నారు. అయితే ఆయన మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆరు నెలల లోపు ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్సీకి ఎమ్మెల్సీ స్థానానికి అయితే ఎంపికయ్యేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి కొన్ని ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యేటువంటి తరుణంలో ఆ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి నాగబాబు గారిని ఎమ్మెల్సీగా ఎంపిక చేసేటువంటి ఆలోచన ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం ఆయన్ని ఏ మంత్రిగా ఏ శాఖ కేటాయిస్తారన్న దాని మీద కూడా అయితే చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది.